అండి.
హాయ్ అన్న.
ఏమేమి స్ప్రే చేశారండి పత్తికి?
ఈ పత్తికి ఇది యూట్యూబ్లో ట్రెండ్ అవుతుందని చెప్పేసి నేను ఒకసారి చూద్దామని చెప్పేసి ఒక ఎకరానికి akiran తెచ్చి స్ప్రే చేయడం జరిగింది. గ్రోత్ వచ్చేసి బాగుంది, పూత కాత బాగానే ఉంది, పురుగు ఏం లేదు, దగ్గర దగ్గర గనుపులు.
అంటే ఎన్ని రోజులు అయింది స్ప్రే చేసి?
ఒక 12 రోజులు అవుతుందన్న.
12 రోజులు అవుతుందా?
ఇవాళకి 12 రోజులు అవుతుందన్న.
ఒకసారి సర్లే చూద్దాం, మొత్తం క్రాప్ చూద్దాం ఉండండి ఒకసారి. మంచి ఫ్లవరింగ్ వస్తుంది, షైనింగ్ అవుతుంది. నాకైతే కొద్దిగా అంటే ముడత లేకుండా మంచిగా సాఫ్గా ఉన్నది కదా, అంటే మృదువుగా పట్టుకుంటే ఏమంటారు దాన్ని, మృదువు స్వభావం, స్మూత్గా ఉన్నది.
అవునన్న. స్మూత్గా
చూడండి ఫ్లవరింగ్ కూడా అట్లే వస్తుంది, కాయలు పిందెలు పూతలు అంతా బాగుంది. చూడండి చేను మొత్తం అంతే ఉన్నది కదా, వాడచ్చు akiran.
చేను మొత్తం అంతే ఉందన్న. వాడొచ్చన్న, ప్రతి ఒక్క రైతు వాడొచ్చన్న ఇది.
అంటే మీరు యూట్యూబ్లో ట్రెండ్ అవుతుందని చెప్పేసి తీసుకున్నారు అంతే, మీకు ఎవరు చెప్పలేదు.
అవునన్న, ఎవరు చెప్పలేదు.
అంటే యూట్యూబ్లో చూసి akiran akiran అని చెప్పేసి తీసుకున్నారు.
చూసి ఈ చెట్టు చూడండి అన్న ఒకసారి, ఈ చెట్టు కాపు అన్ని చెట్లకి అంతే ఉంది దాదాపు.
అవునా, దగ్గర దగ్గర కనుపులు, దగ్గర దగ్గర కనుపులు వస్తున్నాయి కదా. ఇదిగో చూడండి, అంటే ఇప్పుడు ఈ ఆ చెట్టు పైన కట్ చేశారు కదా,
చెట్టుకి 70-80 కాయలు ఉంటాయన్న. చూడండి మొత్తం దగ్గర దగ్గర కనుక్కున్నాయి.
అంటే కొట్టచ్చా అండి ఇది?
స్ప్రే చేయొచ్చు అన్న, ఏ రైతైనా స్ప్రే చేయొచ్చు అన్న ఇది.
ఇది చేయొచ్చు, మంచి result ఇచ్చింది akiran.
బాగుందన్న, result అయితే నాకు నచ్చిందన్న.
ఓకే అండి, thank you.